South India Shopping Mall RC Puram BHEL లో ప్రముఖ సినీ తార Sreeleela గారిచే డిసెంబర్ 6న గొప్ప ప్రారంభం.
Hi, welcome to Suman TV.
Sentiment feeling బాగుంది, సెంటిమెంట్ ఫీల్ బాగుంది, సెంటిమెంట్ ఫీల్ లేడీ మీద బాగా తీశారు. లేడీస్ కోసం మెయిన్ ఒక ఆడబిడ్డని కానీ ఒక లేడీస్ ని అరేంజ్మెంట్ చేసేదానికి ఇప్పుడు సమాజంలో జరిగే దాన్ని బట్టే
ఫైటింగ్ బాగుందన్న, ఫైటింగ్ మస్తు ఉంది. రెండు షాట్ సినిమా ఫైటింగ్ మస్తు ఉందన్న.
సమాజంలో జరిగేదాన్ని బట్టే లేడీస్ కి ఒక వాల్యూ అనేది ఇచ్చి మంచిగా ఇచ్చిండు. చాలా బాగుంది, కళ్ళలో నీళ్ళు వచ్చినాయి.
సినిమాలు అయితే దత్తర దేవరా కన్నా మామూలు లేదు సినిమా.
Pushpa
1 తర్వాత 2 నెంబర్ 1. Pushpa 3 కూడా ఇంకా బ్లాక్ బస్టర్ 1000 కోట్లు దాటిపోద్ది, బాహుబలి 2ని మించిపోద్ది.
నేను నచ్చింది అన్న, బాగుంది
మ్యూజిక్ పరంగా, ఫైట్స్ పరంగా
సూపర్
సూపర్ సూపర్.
నచ్చింది.
అరాచకం.
ఫస్ట్ పార్ట్ తర్వాత సెకండ్ పార్ట్,
సెకండ్ పార్ట్ అరాచకం అన్న, మొత్తం నరుకుడే సంపుడే.
నేషనల్ అవార్డు ఈ సినిమా
మళ్ళీ ఇంకో అవార్డు తీసుకుంటది అన్న. సూపర్ సినిమా, చాలా బాగుంది, చాలా చాలా బాగుంది అన్న. మ్యూజిక్ కూడా super super. Pushpa 2 3
Super super duper super super bumper bumper
super. మామూలే.
No Allu bhai, Allu bhai,
Pushpa 1 తర్వాత Pushpa 1 తర్వాత Pushpa 2, Pushpa 2 ఏ అంశాలు నచ్చాయి?
ఫైట్స్, స్టోరీ, కేజీఎఫ్ ఏమి పనికిరాదు. Pushpa 2
Pushpa 1 తర్వాత Pushpa 2 ఒక రేంజ్ లో ఉంది అని చెప్పేసి ప్రేక్షకులు చెప్తున్నారు.
దానికి మించి బ్లాక్ బస్టర్.
ఏం నచ్చింది?
అన్న యాక్టింగ్ కానీ అన్న సూపర్ సినిమా అది, సూపర్ బ్లాక్ బస్టర్. 2000 కోట్లు.
ఏ అంటే Allu Arjun కాదు, అల్లు ఆర్మీ అన్న. అల్లు ఇప్పుడు చెప్తున్నా, అల్లు ఆర్మీ మీ ఉన్నాం. ఎవరొస్తారండి బొమ్మ బ్లాక్ బస్టర్, అల్లు ఆర్మీ బొమ్మ బ్లాక్ బస్టర్. చింపి పడేసింది cinema. One man army.
First
One man show, one man show, one man show.
Pushpa 1, Pushpa 2 లో మీకు ఏ అంశాలు?
Pushpa 1, Pushpa 2, Pushpa 1, Pushpa 2.
ఎలాంటి అంశాలు?
Pushpa 1 just trailer మాత్రమే, Pushpa 2 ఉంటది. అది సినిమా అంటే.
సినిమా చాలా బాగుంది. ఒక్కొక్క సీన్ ఒక్కొక్క హైలైట్.
ఏ అంశాలు నచ్చాయి? ఏ అంశాలు నచ్చాయి మీకు? ఏ అంశాలు నచ్చాయి?
Allu Arjun యాక్టింగ్ మాత్రం అసలు ఇప్పటిదాకా ఏ సినిమాలో చూడలేని యాక్టింగ్ అది. Sukumar మార్క్ ఉంది. Sukumar ఇప్పటిదాకా అలాంటి డైరెక్షన్ చేయలేదు. Sukumar ఇప్పటిదాకా అలాంటి డైరెక్షన్ చేయలేదు. ఒక ఇంటర్వెల్ కానీ, ఒక ప్రీ క్లైమాక్స్ కానీ, ఒక క్లైమాక్స్ కానీ ఇప్పటిదాకా Allu Arjun యాక్టింగ్ ఇప్పటిదాకా ఎలాంటి సినిమాల్లో చూడలేదు.
ఫైట్స్ ఎలా ఉన్నాయి? మ్యూజిక్ ఎలా ఉంది?
అసలు ఫైట్స్ అనేది అసలు మన అన్ఎక్స్పెక్టెడ్ సినిమాలో మనం ఫైట్స్ అనేది సినిమాలో అన్ఎక్స్పెక్టెడ్ ఏంటంటే సినిమాలో ఫైట్స్ ఎంత బాగున్నాయి అంటే చాలా బాగున్నాయి సినిమా. Sukumar మార్క్ క్లియర్లీ కనపడ్డది, అంతకు మించి కనపడ్డది ఇంకా అంత చాలా బాగుంది సినిమా. మంచి కలెక్షన్స్ వస్తాయి.
మీరు చెప్పండి, Pushpa 1 తర్వాత 3 సంవత్సరాల తర్వాత Allu Arjun సినిమా ఏదైతే వచ్చిందో మీ అంచనాలకు తగ్గ ఉందా?
అంతకు మించి ఈ 3 సంవత్సరాలు ఆకలి మొత్తం ఈ ఒక్క నేడుతో తీరిపోయింది మాకు. సినిమా మొత్తం జాతర రప్ప రప్ప అబ్బా జాతర.
ఎలాంటి అంశాలు మీకు నచ్చాయి? మీకు ఎలాంటి అంశాలు నచ్చాయి?
సినిమా మొత్తం సూపర్ ఉంది అన్న. ఫైట్స్ అయితే గూస్ బంప్స్ వచ్చాయి. ఇంటర్వెల్ సీన్ కానీ లాస్ట్ క్లైమాక్స్ కానీ అసలు ఆ ఫైట్స్ మీద వరకు చూడలేదు అన్న.
అంటే
సో ముఖ్య అంశాలు చెప్పండి దీంట్లో. ముఖ్య అంశాలు.
వైల్డ్ వైల్డ్
మాటల్లో చెప్తాను
తర్వాత Pushpa 2 మీకు ఏ రేంజ్ లో నచ్చింది?
ఏ రేంజ్ కాదన్న, పైన సుక్కలు కాని అట్లా చెబుదామంటే వర్త్ అంటే మామూలు వర్త్ కాదు. ఎవరు దీలెవరు Sukumar కి సెల్యూట్ కొడుతున్నాం అన్న. స్టోరీ ప్రతి 10 నిమిషాలకి 10 నిమిషాలకు ఒకసారి క్లైమాక్స్ అనిపిస్తుంది కానీ అది క్లైమాక్స్ కాదు.
జాతర జాతర మాస
ఫైట్ ఉంది, వర్త్ అంటే
ఏ అంశాలు మీకు నచ్చాయి? First
overall cinema ఒక్కటని చెప్పలేం, ఒక్కటని చెప్పలేం, అన్ని మనోడే తెలుసా? తగ్గేలాగో Sukumar, ఎవరు పట్టుకోలేవాడు.
పెద్దగా వెయిట్ చేసిన పని లేదు. సినిమా స్టార్టింగ్ ఇంట్రడక్షన్ పెద్దగా వెయిట్ చేసిన పని లేదు. బోరు కొట్టే సినిమా, వేరే లెవెల్. డబ్బలు డబ్బలు తగ్గేదేలే.
Pushpa తగ్గేదేలే, అస్సలు తగ్గేదేలే.
కన్ఫర్మ్ 2000 కోట్లు కన్ఫర్మ్.
బాహుబలి 2 కాదు, బాహుబలి 3 తీసిన పనికిరాదు.
మీరు చెప్పండి, Pushpa 1 తర్వాత Pushpa 2 3 సంవత్సరాల తర్వాత వచ్చిన ఈ సినిమా మీ అంచనాలని అందుకుందా?
అరాచకంగా ఉంది సినిమా మాత్రం. లాస్ట్ 20 నిమిషాలు మాత్రం గూస్ బంప్స్.
అస్సలు తగ్గేదేలే.
క్లైమాక్స్ ఫైట్ రప్ప రప్ప నరుకుతాడు. కలెక్షన్ పరంగా బాహుబలి బ్రేక్ చేస్తుంది.
బాహుబలి 3 వచ్చిన పీకలేదన్న.
మీరు చెప్పండి
అన్న, సినిమా మాత్రం మామూలు లేదు. సినిమా ఇంటర్వెల్ సీన్లు ఇంకా ఇప్పుడు మన క్లైమాక్స్ తుమ్మురైంది. మామూలు లేదు సినిమా.
చెప్పండి.
అసలు తగ్గలేదు.
చెప్పండి, ఏం నచ్చింది మీకు Pushpa 1 తర్వాత Pushpa 2?
జాతర సినిమా బాగుంది, అసలు చెప్పడానికి ఏం లేదు, జాతర.
Pushpa 1 తర్వాత Pushpa 2 కోసం 3 ఇయర్స్ వెయిట్ చేసినాం. 3 ఇయర్స్ అనేది 3 అవర్స్ లో ఫ్యాన్స్ ఇచ్చేసిండు. ఈ సినిమాకి ట్రోల్ చేసిన ప్రతి ఒక్కడు కూడా మర్చిపోని ఇంట్లో
ఒక్క మాటలో చెప్పాలంటే Pushpa మాత్రం అస్సలు తగ్గేదే లేదు.
ఏం నచ్చింది Pushpa 1 తర్వాత Pushpa 2 ఒక రేంజ్ లో 3 సంవత్సరాల తర్వాత అంచనాలతో వచ్చిన ఈ సినిమా మీకు ఎలా అనిపించింది?
Pushpa 1 తో పోల్చుకుని Pushpa 2 చాలా బాగుంది. ఇంకోటి ఏంటంటే 3 ఇయర్స్ అన్నారు కదా, 3 ఇయర్స్ చాలా బాగుంది మూవీ అయితే, చాలా బాగుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకోటి ఏంటంటే ఎక్స్పెక్ట్ ఏంటంటే చాలా తక్కువ చేస్తున్నారు మూవీ, బాగోదు బాగోదు బయట ట్రోల్ నడుస్తూ ఉన్నాయి. సో ట్రోల్ అన్ని పక్కన పెట్టేసి రికార్డ్ బరాబర్ బద్దలు కొట్టబోతున్నారు. మూవీ అయితే చాలా బాగుంది. ఎక్స్పెక్ట్ ఏంటంటే Sukumar Allu Arjun ఈ స్థాయిలో మూవీ ఇప్పుడు తీయలేదు. చాలా బాగుంది కాంబినేషన్, Pushpa కు మించి చాలా బాగుంది.
సాంగ్స్ విషయం కానీ ఫైట్స్ విషయం కానీ,
అలా ఫైట్స్ సినిమాలో వైల్డ్ చాలా వైల్డ్ ఉన్నాయి ఫైట్స్, చాలా ఘోరంగా ఉన్నాయి ఫైట్స్ బాగున్నాయి. సాంగ్స్ కూడా బాగున్నాయి. సాంగ్స్ ఏంటంటే కొంచెం వినడానికి సాంగ్స్ ఇంపుకున్నా కానీ మూవీ వీడియో చూస్తుంటే చాలా బాగుంది. మూవీ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ ఏంటంటే ఫైట్ చాలా బాగుంది. అది మన గెస్ చేయలేం ఫైట్ ఇట్లా ఇట్లా ఉంటాయని చెప్పి. లాస్ట్ Pushpa 3 కూడా ఉంది.
ఇంకో సీక్వెల్ ఉండొచ్చా?
Pushpa 3 కూడా అనౌన్స్మెంట్ చేశారు. మూవీ చాలా బాగుంది. లాస్ట్ క్లైమాక్స్ అయితే చాలా వేరే లెవెల్ ఉంటది. లాస్ట్ సీన్ మాత్రం క్లైమాక్స్ చాలా బాగుంది పెట్టారు. మూవీ అయితే సూపర్ బంపర్ హిట్. నేను ఒక ఎన్టీఆర్ అభిమాని చెప్తున్నా, నేను ఎన్టీఆర్ అభిమానినే, అయినా మూవీ అయితే చాలా బాగుంది. నేను జెన్యున్ చెప్పాలి, ఇప్పుడు ట్రోల్ చేయడం కాదు. నేను ఎన్టీఆర్ అభిమాని చెప్తున్నా, మూవీ అయితే చాలా బాగుంది.
వెయిట్ చేశారు ఫ్యాన్స్ గా, ఏం చూసారు? Pushpa 1 తర్వాత Pushpa 2 లో మీకు నచ్చిన అంశాలు ఏంటి?
Pushpa 1 మేము అనుకోకుండానే సినిమా చూసి ఎక్స్పెక్టేషన్ మించి దాటిపోయింది. ఇప్పుడు Pushpa 2 కోసం థియేటర్కి 3 సంవత్సరాలతో వెళ్తే అన్నయ్యని చూసి, అన్నయ్య విశ్వరూపం చూసి దడదడలాడిపోయాను. అన్నయ్య ప్రభంజనం చేస్తుంటే అందరు ఆనందం తట్టుకోలేక ఆ డాన్సులు వేస్తుంటే కళ్ళు మాత్రం తట్టుకోలేకపోయాయి. అన్నకి ఈసారి కూడా ఆయన యాక్టింగ్కి మంచి అవార్డు రావాలని కోరుకుంటున్నా. కానీ సూపర్గా చేశారు సాంగ్స్ అవన్నీ, ఎక్కడ తగ్గేదే లే అన్నట్టు విశ్వరూపం చూపించారు ఎక్కడికక్కడికి.
సో ఆల్మోస్ట్ చూస్తే ఆ గెటప్స్ కానీ, ఆ విజువల్స్ కానీ, ఫైట్స్ కానీ, సాంగ్స్ కానీ అద్భుతంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. వాటిని మీరు ఎలా ఆస్వాదించారు?
ఆస్వాదించేదే సార్. గంగోత్రి సినిమాకి వచ్చినప్పుడు వీడేంద్ర ఇట్లా ఇట్లా చీర కట్టుకుని ఇట్లా చేస్తున్నా అని చెప్పన్నారు. ఇప్పుడు అదే చీర కట్టుకుంటే మొత్తం ట్రెండింగ్ నెంబర్ 1 లో ఉన్నాడు ఎక్కడికక్కడికి. అన్న ఏది చేసినా నెంబర్ 1 గే ఉంటది, ఆయన ఎవరు తగ్గలేరు. ఎప్పుడు ఈ కట్టే కాలేంత వరకు కూడా మేము అన్నయ్యతోనే ఉంటాం, అన్నయ్య వెంటే ఉంటాం. జై బన్నీ,
ఎంత వ్యత్యాసం చూశారు Pushpa 1 కి Pushpa 2 కి ఉన్న వ్యత్యాసం మ్యూజిక్ లో కానీ డైరెక్షన్ లో కానీ దాని గురించి చెప్పండి.
Pushpa 1 normal sir, introduction చేశారు ప్రతి ఒక్క క్యారెక్టర్ ని. Pushpa 2 రూల్ అంటే Pushpa క్యారెక్టర్ అనేది రూల్ చేయడం మొదలుపెట్టింది Pushpa 2లో. అది చూసిన ప్రతి ఒక్క, మా అన్న మాట ఇచ్చింది ఆడియో ఫంక్షన్ లో, చూసిన ప్రతి ఒక్కరు కాలర్ ఎగరేసుకుని బయటకు వస్తాడని. ప్రతి ఒక్క అభిమాని, ప్రతి ఒక్క సినిమా థియేటర్కి వచ్చిన ప్రతి ఒక్క వ్యక్తి సినిమా చూసి ఆస్వాదించకుండా పెట్టిన రూపాయి నష్టపోకుండా ఆనందపడి ఎంజాయ్ చేసి వస్తారు.
యాక్చువల్గా Sukumar అసలు స్టోరీయే లేదు నా దగ్గర రెండో దానికోసం అయినా సరే ఇది చేశారని కొన్ని ఇంటర్వ్యూలు చెప్పడం జరిగింది. వాటి మీద అసలు మీరు అనుకుంటే నిజమేనా అది?
సుక్కు సార్ చెప్పిన దానికి కొన్ని కొన్ని చెప్పకూడదని కూడా అలా చెప్తారు సార్. ఇప్పుడు స్టోరీ చూసిన తర్వాత మీరు సినిమా చూసి ఆ పదానికి ఆన్సర్ చెప్తే సరిపోతుంది నాకైతే.
ఓకే, మీరు చూసిందేంటి?
మేము చూసింది అదే సార్. Pushpa 1లో ఓన్లీ ఇంట్రడక్షన్, Pushpa 2లో రూల్ చేసిన మా అన్న ఆ క్యారెక్టర్ అనేది ఆ క్యారెక్టర్ లో పరకాయ ప్రవేశం చేసి రూల్ చేయడం మొదలు పెట్టిండు.
సో ఇది మిగతా పాత్రలని మించి వన్ మ్యాన్ ఆర్మీ షో అంటున్నారు, దీని మీద మీరేమంటారు?
అక్కడ మా అన్న ఎక్కడున్నా one man army show sir. ఈ సినిమా కాదు, ఈ మూవీ కాదు, ఈ క్యారెక్టర్ కాదు, ఏ క్యారెక్టర్ చేసినా వన్ మ్యాన్ ఆర్మీ. ఎక్కడ
ప్రత్యేక సన్నివేశాలు ఏమున్నాయన్న?
ఓకే,
ప్రత్యేక సన్నివేశం అంటే అసలు ఒళ్ళు గగుర్లు పుట్టి అమ్మవారి రూపంలో పాటల్లో డాన్సులు, అన్నని అసలు చూస్తుంటే కళ్ళు సరిపోవట్లేదు. ఎక్కడెక్కడ ఆనందం. ఆ పాటలు తగ్గట్టు ఆ శారీ గెటప్స్ చాలా కష్టపడ్డాడు. ఆ కష్టానికి మాత్రం ఫలితం అనేది కంపల్సరీ వస్తుంది. మళ్ళీ ఈసారి అవార్డు రావడానికి ఆస్కారం కూడా ఉంది.
ఫైట్స్ విషయంలో మాత్రం ఎలా ఉంది?
సో ఇది మళ్ళీ Pushpa 3 సీక్వెల్ ఉండొచ్చా?
ఉండో ఇంట్రడక్షన్ ఇచ్చారు కదా సార్ చివరికి Pushpa 3 ఉందని.
ఓకే, దాని గురించి అడుగుతున్నా. దాని Pushpa 3 సీక్వెన్స్.
3 అంటే
అంటే బెనిఫిట్స్ ఇప్పటికే 1000 రూపాయలు అనేసి చాలా మంది కూడా బయటకు వచ్చారు.
మూవీకి పెట్టడం తప్పు లేదండి.
ఎవరు బయటికి రాలేదు సార్. కాకపోతే మేం చేసిన తప్పు ఏంటంటే మా వాళ్ళు తొందరపడి టికెట్లు లేకుండా గోడలు దూకడం. ఎవరికైనా క్రమశిక్షణ తప్పితే ఇబ్బంది సార్. థియేటర్లు కూడా ఆపలేకపోయారు, మేము కూడా ఆపలేకపోయాం. అక్కడ దాటేసరికి ఇబ్బంది అయిపోయింది. లోపల పరిమితికి మించి జనం ఎక్కువ అయిపోయారు, దానివల్ల బయటికి పంపించారు. టికెట్ రేట్ ఎక్కువ బయటికి రాలేదు సార్.
సో అంటే గతంలో సినిమాల కంటే ఈ సినిమాలో కొంచెం ఇక్కడ Khammam లో నియంత్రించినట్టే, పోలీసులు సహకరించినట్టే అని చెప్పి మనం భావించవచ్చు.
సూపర్ గా సహకరించారు సార్. కాకపోతే మా పిల్లగాళ్ళే కొంచెం ఇబ్బంది పెట్టారు సార్ వాళ్ళని. మేము వాళ్ళకి మా అన్నయ్య ఫ్యాన్స్ తరపున వాళ్ళ మా సార్ వాళ్ళందరికీ మా క్షమాపణ చెప్తున్నాం సార్ ఇబ్బంది పెట్టినందుకు.
సో రేపటి నుంచి షోలు ఎలా ఉండబోతుంది?
రేపటి నుంచి నార్మల్ షో సార్, 5:15 నుంచి కంటిన్యూషన్ షో నడుస్తుంది నైట్ వరకు. ప్రతి 4 థియేటర్లు 4 థియేటర్లు కూడా అంతే నడుస్తుంది. జై బన్నీ, జై బన్నీ, జై బన్నీ, రాజులకే రాజు, రాజులకే రాజు.